Prabhas Young rebel star Prabhas movie విడుదలవుతుంటే చాలు థియేటర్స్ వద్ద ఉండే హంగామా ఒక రేంజ్లో ఉంటుంది. ఒకప్పుడు టాలీవుడ్ స్టార్గా ఉన్న డార్లింగ్ ప్రభాస్ తర్వాత పాన్ ఇండియా స్టార్గా మారి దేశవ్యాప్తంగా అభిమానులు సంపాదించుకున్నాడు. బాహుబలి సినిమా తరువాత మళ్ళీ అంత భారీ హిట్ అందుకోలేకపోయాడని విమర్శలు వచ్చాయి. కానీ సలార్తో ఆ విమర్శలను తిప్పికొట్టాడు. సినిమా పార్ట్ 2 కూడా ఉండటంతో అభిమానులంతా ఎప్పుడెప్పుడు salaar 2 వస్తుందా అని ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. Pan India star Prabhas, director Prashanth Neel కాంబోలో వచ్చిన salaar movie ఎలాంటి హిట్ అయిందో అందరికీ తెలుసు. గత ఏడాది సెప్టెంబర్లో ప్రేక్షకుల ముందుకు వచ్చిన salaar బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. ప్రపంచవ్యాప్తంగా 700 కోట్లకు పైగా వసూళ్లను రాబట్టింది. అయితే సినిమాలో ప్రభాస్ కు prashanthneel ఇచ్చిన ఎలివేషన్లకు ఆయన ఫ్యాన్స్ ఊగిపోయారు. ఇక ఈ సినిమాకు సీక్వెల్ గా salaar 2 ఉంటుందని అనౌన్స్ చేశారు. దీంతో రెండో పార్ట్ ఎప్పుడొస్తుందా అని ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ఫ్యాన్స్. ఇక ఇటీవల ఈ మూవీ స్క్రిప్ట్ వర్కౌట్ complete అయినట్లు అప్డేట్ రావడంతో డార్లింగ్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. మే నెల చివరిలో ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ కానున్నట్టు తెలుస్తోంది. అందుకు సంబంధించిన ఏర్పాట్లపై prashanthneel పూర్తిగా దృష్టి పెట్టారట. అయితే ఫస్ట్ పార్ట్ భారీ విజయం అందుకున్న నేపథ్యంలో prashanthneel మొదట అనుకున్న స్క్రిప్ట్కి కాస్త మెరుగులు దిద్దారని ఇండస్ట్రీలో టాక్ నడుస్తోంది. ఇక ఫస్ట్ షెడ్యూల్ షూటింగ్ కోసం హైదరాబాద్లో రామోజీ ఫిలిం సిటీలో ప్రత్యేక సెట్ను తీర్చిదిద్దినట్లు తెలుస్తోంది. మే చివరి వారం నుంచి 10 రోజుల పాటు జరిగే షెడ్యూల్లో ప్రభాస్, పృథ్వీరాజ్ సుకుమారన్ పాల్గొంటారని సమాచారం. అక్టోబర్ కల్లా ఈ సినిమా షూటింగ్ కంప్లీట్ చేయాలని మేకర్స్ భావిస్తున్నారట. అయితే ఈ మూవీని డిసెంబర్లో విడుదల చేయాలని మేకర్స్ భావిస్తున్నారు. క్రిస్మస్ కానుకగా ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని అనుకుంటున్నారు. సీక్వెల్లో జరిగే రాజకీయాలు, మలుపులు, యాక్షన్ సీక్వెన్స్ పార్ట్ 1కి మించి ఉంటాయని అందరూ భావిస్తున్నారు. ఆడియన్స్ మరోసారి సరికొత్త ప్రపంచాన్ని ఆస్వాదిస్తారని టాక్. shrutihassan, జగపతి బాబు, బాబీ సింహ, శ్రియారెడ్డి, బ్రహ్మాజీ, షఫీ తదితరులు కీలక పాత్రలు పోషించనున్నారు. ఇక ఈ సినిమా కోసం హీరో ప్రభాస్ బల్క్ డేట్స్ ఇచ్చినట్లు తెలుస్తోంది. ఆయనకున్న వేరే మూవీ కమిట్మెంట్స్ వల్ల ఈ సినిమాలో ఆయన పార్ట్కు సంబంధించిన సన్నివేశాలను ముందుగా కంప్లీట్ చేయాలని మేకర్స్ భావిస్తున్నారట. అందుకోసం ఇప్పటికే ప్రభాస్, prashanthneel డిస్కస్ కూడా చేసుకున్నారట. మరి ఈ మూవీ ఎప్పుడు విడుదలవుతుందో వెయిట్ చేయాల్సిందే.